ఇటీవలి కాలంలో దేశంలోని ఉద్యోగుల పని గంటలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఉద్యోగులు వారంలో తొంభై గంటలు పనిచేయాలని L and T chairman S N Subrahmanyam చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. L and T chairman S N Subrahmanyam చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలపై ప్రముఖ వ్యాపారవేత్త హర్ష గోయాంకా, నటి Deepika Padukone అసహనం వ్యక్తం చేస్తూ తమదైన శైలిలో కౌంటర్ వేశారు.
ఇటీవలి కాలంలో దేశంలో ఓ సరికొత్త అంశంపై చర్చ జరుగుతోంది. ఉద్యోగులు వారంలో ఎన్ని గంటలు పనిచేయాలనే అంశంపై ప్రముఖ వ్యక్తులు చేసే వ్యాఖ్యలు, దానిపై విమర్శలకు సంబంధించిన అంశంపై జోరుగా చర్చ జరుగుతోంది. ఉద్యోగులు వారానికి తొంభై గంటలు పనిచేయాలని L and T chairman S N Subrahmanyam చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఇంట్లో కూర్చుని ఏం చేస్తారు? ఎంతకాలం అలా భార్యను చూస్తూ ఉండిపోతారు? ఇంట్లో తక్కువ సమయం, ఆఫీసులో ఎక్కువ సమయం ఉంటామని భార్యలకు చెప్పాలి అంటూ L and T chairman S N Subrahmanyam చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఉద్యోగులు వారానికి తొంభై గంటలు పనిచేయాలని L and T chairman S N Subrahmanyam చేసిన వ్యాఖ్యలపై పలువురు ప్రముఖులు అసహనం వ్యక్తం చేశారు. సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలకు ప్రముఖ పారిశ్రామికవేత్త హర్ష గోయంకా తనదైన శైలిలో కౌంటర్ వేశారు. ఉద్యోగులు వారానికి తొంభై గంటలు పనిచేయాలనే ఆలోచన ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని హర్ష గోయంకా ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. అలా అయితే సండే పేరును సన్ డ్యూటీగా మార్చాలని వ్యంగ్యంగా రాసుకొచ్చారు. బానిసలాగా కష్టపడ్డాన్ని కాకుండా తెలివిగా పనిచేయడాన్ని తాను నమ్ముతానని తెలిపారు. పనిని, వ్యక్తిగత జీవితాన్ని సమతుల్యం చేసుకోవడం చాలా అవసరమని హర్ష గోయంకా సూచించారు. మరోవైపు సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలపై బాలీవుడ్ అగ్ర కథానాయిక Deepika Padukone అసహనం వ్యక్తం చేశారు. ఉద్యోగులు వారానికి తొంభై గంటలు పనిచేయాలని సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలపై Deepika Padukone సోషల్ మీడియాలో ఓ పోస్టు పెట్టారు. తాను చేసిన పోస్టుకు hash tag mental health matters అనే హ్యాష్ ట్యాగ్ను జోడిస్తూ మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యమని Deepika Padukone గుర్తు చేశారు. ఈ క్రమంలోనే సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలపై కంపెనీ వివరణ ఇచ్చింది. తమ Chairman వ్యాఖ్యలను ఎల్ఎన్టీ సమర్థించే ప్రయత్నం చేసింది. సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలు విస్తృత ఆశయాన్ని ప్రతిబింబిస్తాయని తెలిపింది. అసాధారణ ఫలితాలకు అసాధారణ కృషి అవసరమని వ్యాఖ్యానించింది. అయితే దానిపై Deepika Padukone స్పందించారు. సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలపై ఆ కంపెనీ ఇచ్చిన వివరణపై కూడా దీపిక మరో పోస్టు పెట్టారు. అందులో ఉన్నత హోదాలో ఉన్న వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఆశ్చర్యానికి గురయ్యా అని దీపిక పేర్కొన్నారు. ఈ క్లారిటీ ఇచ్చి మరింత దిగజారారు అని Deepika Padukone విమర్శించారు.
ఉద్యోగుల పని గంటలపై సుబ్రహ్మణ్యం మాత్రమే కాదు, అంతకుముందు ఇన్ఫోసిస్ సహా వ్యవస్థాపకుడు నారాయణమూర్తి చేసిన వ్యాఖ్యలపై కూడా దుమారం రేగింది. దేశంలోని యువత వారానికి డెబ్బై గంటల చొప్పున పనిచేయాలంటూ ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి చేసిన వ్యాఖ్యలపై కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. దేశంలో వారానికి ఆరు పని దినాల నుంచి ఐదు రోజుల పనికి మారడంపై తాను తీవ్ర అసంతృప్తిగా ఉన్నారని నారాయణమూర్తి వ్యాఖ్యానించారు. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ పై తనకు నమ్మకం లేదని, ప్రస్తుత పరిస్థితుల్లో భారతీయులు విశ్రాంతి తీసుకోవడం కాదని త్యాగాలు చేయాలని సూచించారు. నారాయణమూర్తి వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎంపీ కార్తీ చిదంబరం ఆయనపై విమర్శలు గుప్పించారు. సుదీర్ఘంగా పనిచేయడం అనేది అర్ధరహితమని, దానికి బదులుగా సమర్థతపై దృష్టి పెట్టాలంటూ సూచించారు. అసమర్థమైన నాసిరక మౌలిక సదుపాయాలు, సౌకర్యాలను ఎదుర్కొంటూ మన రోజువారీ జీవితం ఒక పోరాటంలా సాగుతోందని, మంచి సామాజిక క్రమం, సామరస్య పరిస్థితుల కోసం వర్క్ బ్యాలెన్స్ అనేది చాలా ముఖ్యమని కార్తీ చిదంబరం చేసిన వ్యాఖ్యలు అప్పట్లో చర్చనీయాంశంగా మారాయి. తాజాగా ఎల్ &టీ ఛైర్మన్ సుబ్రహ్మణ్యం ఉద్యోగులు తొంభై గంటలు పనిచేయాలంటూ చేసిన వ్యాఖ్యలపై ప్రముఖుల నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఉద్యోగులు వారానికి తొంభై గంటలు పనిచేయాలని ఎల్ &టీ ఛైర్మన్ చేసిన వ్యాఖ్యలపై ప్రముఖుల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఈ అంశంపై మరోసారి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.